ఈ దీపావళి పండగకు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సినిమాలు పోటాపోటీగా వచ్చాయి. కిరణ్ అబ్బవరం గారి నుంచి కే ర్యాంప్ అంటూ ఓ సినిమా వస్తే, ప్రదీప్ రంగనాథన్ గారి నుంచి dude అనే సినిమా వచ్చింది. ఇక సిద్ధు జొన్నలగడ్డ గారి నుంచి అయితే తెలుసు కదా అనే పేరుతో ఓ సాఫ్ట్ లవ్ స్టోరీ ప్రేక్షకుల ముందుకు వస్తే, ప్రియదర్శి అండ్ కో నుంచి మిత్రమండలి అనే సినిమా వచ్చింది. ఈ దీపావళికి వచ్చిన ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా హిట్, ఏ సినిమా ఫట్టు, ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా వరస్ట్, ఈ దీపావళికి ఫ్యామిలీతో పాటు వెళ్ళగలిగే సినిమా ఏది, మా సినిమాయే దీపావళి విన్నర్ అంటూ dude, k ramp సినిమాలు పోటాపోటీగా ప్రమోట్ చేసుకుంటున్నాయి కదా. నిజంగా ఈ నాలుగు సినిమాల్లో ఏది దీపావళి విన్నర్ అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా దీపావళి రేసులో అన్నిటికంటే ముందుగా రిలీజ్ అయిన మిత్రమండలి సినిమా గురించి చెప్పుకుందాం. అక్టోబర్ పదహారవ తారీఖున విడుదలైన ఈ సినిమా అదే రోజు సాయంత్రానికల్లా థియేటర్ల నుంచి వాష్ అవుట్ అయిపోయింది. ఈ సినిమాకు అక్కడా ఇక్కడ తేడా లేకుండా అన్ని చోట్ల నుంచి నెగిటివ్ టాకే వచ్చింది. అల్లరి చిల్లరగా తిరిగే ఓ గ్యాంగ్, ఆ గ్యాంగ్లో ఉన్న ఓ కుర్రాడిని ప్రేమిస్తుందో హీరోయిన్. తీరా చూస్తే ఆ హీరోయిన్ తండ్రికేమో కులపిచ్చి, ఆసుపత్రిలో చావు బతుకుల్లో ఉన్నా సరే తన కులపోడే రక్తం ఇవ్వాలన్న పంతంతో ఉంటాడా వ్యక్తి. అలాంటి వ్యక్తి కడుపున పుట్టిన హీరోయిన్ వేరే కులపోడిని ప్రేమిస్తే వాళ్ళిద్దరి పెళ్లి జరిగిందా లేదా అన్నదే కథ. వాళ్ళిద్దరి ప్రేమ కోసం ఆ గ్యాంగ్లో ఉన్న ఇతర స్నేహితులు ఏం చేశారు, వీళ్ల కథతో పాటుగా ఎమ్మెల్యే టికెట్ కోసం ఇద్దరి మధ్య సాగిన ఆధిపత్య పోరు చివరకు ఎంతవరకు వెళ్ళిందన్నదే ఈ సినిమా కథ. ఓ మ్యాడ్ సినిమా, ఓ జాతి రత్నాలు సినిమాలాగా తమ మిత్రమండలి సినిమా కూడా హిట్ అవుతుందని తెగ ఆశపడ్డారు నిర్మాతలు. కానీ కట్ చేస్తే భారీ డిజాస్టర్గా ఈ సినిమా మిగిలిపోయింది. ప్రతిరోజు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లలో కనిపించే మీమ్స్లో ఉండే ఫన్నీ డైలాగులనే ఈ సినిమాలో పెట్టుకున్నారు. దానివల్ల స్క్రీన్ ప్లే పెరిగి నిడివి పెరిగింది తప్పితే ఆ డైలాగుల వల్ల, ఆ సీన్ల వల్ల థియేటర్లలో కామెడీ అయితే పండలేదు. హీరోయిన్ తండ్రి గురించి మొదలు పెడితే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ వరకు, చివరకు హీరోయిన్తో సహా అందరూ అదో రకంగా అరుస్తూనే ఉంటారు. తెరపైన నానా హంగామా చేస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే పదే పదే తమలో తాము కోట్లాడుకుంటూ ఉంటారు. పోలీసుడి పాత్రలో వెన్నెల కిషోర్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అనే పేరుతో వచ్చే సత్య సీన్లు పేరుకే కామెడీ సీన్లు కానీ ప్రేక్షకులకు మాత్రం తలనొప్పిని తెప్పించే సీన్లుగా వర్ణించవచ్చు. మా సినిమాలో కథ లేదని సినిమా స్టార్టింగ్ సీన్లోనే డైరెక్ట్గా చెప్పిన దర్శకుడు ఈ సినిమాను తీసిన వాళ్లకు, ఇందులో నటించిన వాళ్లకు బుర్ర కూడా లేదని ఓ హింట్ను ముందే ఇచ్చి ఉండాల్సిందే. అనవసరంగా థియేటర్లకు వెళ్ళి మరీ బలి కాకుండా కొంతమంది అయినా ప్రేక్షకులు సేఫ్ అయ్యేవాళ్ళు. మొత్తానికైతే దీపావళి పండుగ రేసులో అన్నిటికంటే ముందే రిలీజ్ అయిన ఈ సినిమా ఈ పండుగ రేసులో చివరి సినిమా వచ్చేలోపే రేసులోంచి అర్ధాంతరంగా తప్పుకోవాల్సి వచ్చింది. ఈ పండుగకు వచ్చిన సినిమాల్లో వరస్ట్ సినిమాగా ఈ మిత్రమండలి సినిమాకు కితాబు ఇవ్వచ్చు. ఇక ఈ సినిమా విడుదలైన మరుసటి రోజే శుక్రవారమే తెలుసు కదా అనే సినిమా రిలీజ్ అయింది. జాక్ అనే అటర్ఫ్లాప్ సినిమా తర్వాత సిద్ధు జొన్నలగడ్డ నుంచి వచ్చిన సినిమా ఇది. నిజానికి ఇదో డిఫరెంట్ సబ్జెక్ట్. కథలోని కోర్ పాయింట్ బాగుంది. లవ్ కంటే లస్ట్కు మాత్రమే ప్రియారిటీని ఇచ్చే ప్రేయసి, నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది, పిల్లలను కనాలని ఉందంటూ ఓ కుటుంబం కోసం పరితపించే హీరో. కట్ చేస్తే ఆ ప్రేయసి కాస్త హీరోకు హ్యాండ్ ఇవ్వటం, దాంతో ప్రేయసిపై మనోడు పగన పెంచుకోవటం, ఆ తర్వాత కొంతకాలానికి హీరో మరో అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవటం, ఆమెకు పిల్లలు పుట్టే యోగ్యం లేకపోవటం, నీకు నీ భర్తకు ఇష్టమైతే మీ బిడ్డను నేనే నా కడుపులో మోస్తానంటూ మాజీ ప్రేయసే ఓపెన్ ఆఫర్ ఇవ్వటం, వాళ్లతో పాటుగా వాళ్ళ ఇంట్లోనే ఆమె ఉండాల్సి రావటం అన్నది డిఫరెంట్ సబ్జెక్టు. దీన్ని మరింత ఫన్నీగా చెప్పే ఛాన్స్ అయితే ఉంది. గతంలోనూ మన పాత సినిమాల్లో ఇలాంటి కథలతో సినిమాలు చాలానే వచ్చాయి. శ్రీకాంత్, జగపతి బాబులకు చెందిన పాత సినిమాల్లోనూ ఇలాంటి కథలతో గతంలో సినిమాలు వచ్చాయి. ఆ సినిమాల్లో సెంటిమెంట్ను పండిస్తూ సస్పెన్స్ను మెయింటైన్ చేస్తూ కామెడీని కూడా కలగలిపి కథను రాసుకున్నారు. అంతిమంగా భార్యాభర్తల బంధానికి ప్రియారిటీని ఇచ్చారు. ఆ సినిమాలు కూడా బాగా సక్సెస్ అయ్యాయి. కానీ ఈ తెలుసు కదా అనే సినిమా మాత్రం మిక్స్డ్ రిజల్ట్నే పొందింది. ఫస్ట్ హాఫ్ వరకు ఈ సినిమా విషయంలో సినీ జనాల నుంచి, సినీ ప్రేక్షకుల నుంచి ఎలాంటి కంప్లైంట్లు లేవు. పెద్దగా మెరుపులు ఏమీ లేవులే, కానీ సాఫీగా కథ సాగిపోతుంది. ప్రిడిక్టబుల్ స్టోరీయే అయినప్పటికీ సిద్ధు జొన్నలగడ్డ యాక్టింగ్ లెవెల్స్ వల్ల బోర్ అయితే కలగదు. కానీ సెకండ్ హాఫ్ మొదలైన తర్వాతే అసలు టార్చర్ మొదలవుతుంది. హీరో గారు ఏం స్కెచ్ వేశాడో, ఏం చేస్తాడో అని అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. పగ అనే స్థానంలో ప్రేమ పుట్టుకొస్తుంది. పగ తీర్చుకుంటా అని మాట్లాడే హీరో హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయిన మాజీ ప్రేయసిపై ఇంకా అతనకు ప్రేమ ఉందంటూ డైలాగులు చెప్తాడు, సుద్దులు చెప్తాడు. తప్పంతా అతనిదే అయి కూడా తాను శుద్ధపోసనని చెప్పుకుని తిరుగుతూ ఉంటాడు. హీరో క్యారెక్టరైజేషన్లోనే క్లారిటీ లేదు. సెకండ్ హాఫ్లో అసలేం చెప్పాలనుకున్నది దర్శకురాలకే క్లారిటీ లేకుండా పోయింది. క్లైమాక్స్ కూడా ప్రిడిక్టబుల్గా ఉంటుంది. దీంతో తెలుసు కదా అనే సినిమాకు బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ టాక్ అయితే రాలేదు, కనీసం యావరేజ్ టాక్ కూడా రాలేదు. ఇక ఈ దీపావళి బరిలో నిలిచిన మూడో సినిమా dude సినిమా. ఇది కూడా శుక్రవారమే రిలీజ్ అయింది. ఆర్య టూ సినిమా కథకు ట్రెండ్ వర్షన్లో కథను రాసుకుంటే ఎలా ఉంటుందో ఈ dude సినిమా కూడా అచ్చం అలాగే ఉంటుంది. కాకపోతే ఆర్య టూ సినిమా క్లైమాక్స్ ఈ సినిమా క్లైమాక్స్కు మధ్య చాలా చాలా తేడా అయితే ఉంటుంది. రెండు వేల తొమ్మిదిలో ఆర్య టూ సినిమా వచ్చింది. అప్పటి జనాలకు ఆ క్లైమాక్స్ అయితేనే సూట్ అవుతుంది. కానీ తరం మారింది. యువతరం ఆలోచనలో కూడా ప్రస్తుతం మార్పులు వచ్చాయి కాబట్టి కొత్త రకం క్లైమాక్స్తో జనాల ముందుకు వచ్చాడు Pradeep Ranganathan. Love Today, Dragon వంటి బ్లాక్ బస్టర్ విజయాల తర్వాత ముచ్చటగా మూడో సినిమాగా వచ్చింది dude సినిమా. ఓ అమ్మాయిని ప్రేమిస్తాడు, కానీ ఆ అమ్మాయి ఏమో హ్యాండ్ ఇస్తుంది, వేరే వాడిని చూసి పెళ్లి చేసుకుంటుంది. కట్ చేస్తే లవ్ ఫెయిల్యూర్లో ఉన్న హీరోకు తన మరదలే ప్రపోజ్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, మనం పెళ్లి చేసుకుందామా అని ఆశగా అడుగుతుంది. కానీ మనోడేమో ఆమె ప్రేమను రిజెక్ట్ చేస్తాడు. నీపై నాకు అలాంటి ఫీలింగ్స్ లేవంటాడు. అబద్ధం చెప్తున్నావు కదా, ఫ్రాంక్ చేస్తున్నావు కదా అని ఒకటికి పదిసార్లు హీరోయిన్ అడిగినా సరే హీరో మాత్రం కాదు నిజమే చెప్తున్నా అంటాడు. కట్ చేస్తే ఆరు నెలలు తిరిగేసరికి హీరోకే రియలైజేషన్ మొదలవుతుంది. నాకు కూడా ఆమె అంటే ఇష్టమే, కానీ నేను అప్పట్లో గుర్తించలేకపోయాను, ఆమె లేని లోటు నాకు తెలుస్తోంది అని ఫీల్ అయ్యి తన మామకు చెప్పి పెళ్లి ముహూర్తం కూడా పెట్టించుకుని హీరోయిన్ను కలిసేందుకు వెళ్తే ఆమెమో సడన్ షాక్ ఇస్తుంది. నేను వేరే అబ్బాయిని ప్రేమించాను, అతడు లేకుండా నేను బ్రతకలేను అంటూ బాంబు పేల్చుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది, హీరోకు హీరోయిన్కు పెళ్ళయిందా లేదా, వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చే ప్రియుడి పాత్ర ఏంటి, పరువు హత్యలకు కూడా వెనకాడని హీరోయిన్ తండ్రి క్యారెక్టర్ వల్ల వచ్చే ఇబ్బందులేంటి అన్నదే ఈ సినిమా కథ. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు మెజారిటీ కథను మనం ముందే ప్రిడిక్ట్ చేయవచ్చు. సెకండ్ హాఫ్లో ఓ ట్విస్టు, క్లైమాక్స్లో సర్ప్రైజింగ్ ఎలిమెంట్లు మాత్రమే కొత్తగా అనిపిస్తాయి. కాకపోతే ఫస్ట్ హాఫ్లో కథ ఓ రకంగా సాగితే సెకండ్ హాఫ్లో కథ పూర్తిగా టర్న్ తీసుకుని మరో రకంగా కొనసాగుతుంది. క్లైమాక్స్ విషయంలోనే నెట్టింట పెద్ద డిబేట్ జరుగుతుందిలే, కానీ మొత్తానికైతే మెజార్టీ మంది ఆడియన్స్ చేత సినిమా బాగుంది అనిపించుకున్నాడు Pradeep Ranganathan. Love Today, Dragon వంటి సినిమాల రేంజ్లో అయితే ఈ సినిమా లేదులే, కానీ ఈ dude సినిమా అయితే పర్లేదు, ఓసారి చూడొచ్చు. ఫ్యామిలీతో కూడా చూడగలిగేంత క్లీన్గా ఉందన్న అభిప్రాయం అయితే సర్వత్రా వస్తుంది. ఇది dude సినిమా పరిస్థితి. ఇక ఈ దీపావళి రేసులో చివరిగా రిలీజ్ అయిన సినిమా k ramp. Dilruba వంటి ఫ్లాప్ సినిమా తర్వాత కిరణ్ అబ్బవరం నుంచి వచ్చిన సినిమా ఇది. ఈ సినిమా కథ కూడా చాలా చాలా సింపుల్. అల్లరి చిల్లరగా తిరిగే ఓ హీరోకు అరుదైన వ్యాధి ఉన్న హీరోయిన్ పరిచయం అయితే ఆ వ్యాధి గురించి హీరోకు తెలియకుండానే ఆమెతో ప్రేమలో పడిపోయి ఆమె కూడా మనోడి ప్రేమలో మునిగిపోతే అంతా ఓకే అనుకున్నాక ఎంగేజ్మెంట్ డేట్ కూడా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆ వ్యాధి గురించి హీరోకు అసలు నిజం బయటపెడితే ఆ తర్వాత పరిస్థితులు ఎలా మారిపోయాయి అన్నదే ఈ సినిమా కథ. ఓ సీరియస్ ఇష్యూను ఫన్నీ సీన్లతో చెప్పడానికి డైరెక్టర్ ట్రై చేశాడు. కాకపోతే కామెడీ పేరుతో రాసుకున్న సీన్లు కాస్త క్రింజ్గా మారిపోయాయి. హీరో క్యారెక్టరేషనే వరస్ట్గా ఉంటే హీరోయిన్ క్యారెక్టర్ కూడా మరింత వరస్ట్గా ఉంటుంది. ఇక నరేష్ గారి క్యారెక్టర్ అయితే దారుణమనే చెప్పుకోవాల్సి ఉంటుంది. నరేష్ పాత్ర వచ్చిందంటే చాలు ఏదో ఒక బూతు, ఏదో ఒక డబుల్ మీనింగ్ డైలాగ్ రావటం ఖాయం. ఫస్ట్ హాఫ్లో నరేష్కు సంబంధించిన సీన్లు తక్కువే ఉంటాయి, కానీ సెకండ్ హాఫ్లో నరేష్ గారి సీన్లు ప్రేక్షకుల్ని తెగ ఇబ్బంది పెడతాయి. అయితే ఈ ఇబ్బంది కేవలం క్లాస్ ఆడియన్స్కు మాత్రమే అన్నది కూడా పచ్చి నిజం. అర్బన్ ఏరియాలో కాకుండా రూరల్ ఏరియాలో మాత్రం ఈ కే ర్యాంప్ సినిమాలోని కామెడీ వర్కౌట్ అవుతుంది. డబుల్ మీనింగ్ డైలాగులు, బూతులు, వల్గర్ కామెంట్లతో నిండి ఉన్న నరేష్ క్యారెక్టర్, హీరో గారి డైలాగ్స్ అన్నీ కూడా మాస్ జనాలను అట్రాక్ట్ చేస్తున్నాయి. ఓ సెక్షన్ నుంచి ఈ సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాక్ వస్తే మరో సెక్షన్ నుంచి మాత్రం పాజిటివ్ టాకే వస్తుంది. నా వరకు చెప్పుకోవాలంటే మాత్రం ఈ కే ర్యాంప్ సినిమా అయితే మాత్రం యావరేజ్ అనే చెప్పుకోవచ్చు. హీరోతో పాటుగా ఈ సినిమా టీం అంతా చెప్తున్నట్టుగా ఇది పర్ఫెక్ట్ పండగ సినిమా అయితే కానే కాదు. ఫ్యామిలీతో కలిసి మాత్రం ఈ సినిమాకు అస్సలు వెళ్ళలేము, ఇది మాత్రం పక్కా. ఇది ఈ దీపావళి సందర్భంగా రిలీజ్ అయిన నాలుగు సినిమాల రిజల్ట్. ఈ నాలుగు సినిమాల్లో ఏది బెస్ట్ ఏది వరస్ట్ అన్నది చెప్పుకోవాలంటే మాత్రం dude సినిమాకు ఫస్ట్ ప్రియారిటీని ఇస్తాను. ఈ సినిమా బాగుంది. ఈ నాలుగు సినిమాల్లోనూ బెస్ట్ సినిమాగా dude సినిమాకి ఓటేస్తాను. కథా కథనాలు ప్రిడిక్టబుల్గా ఉన్నా సరే క్లైమాక్స్ మాత్రం కొత్తగా ఉంటుంది. ప్రదీప్ రంగనాథన్ తన ఎనర్జీతో ఈ సినిమాను నిలబెట్టాడనే చెప్పవచ్చు. ఇక దీపావళి బరిలో నిలిచిన సినిమా లిస్టులో రెండో స్థానంలో కే ర్యాంప్ సినిమా ఉంటుంది. క్లాస్ ఆడియన్స్కు ఈ సినిమా పెద్దగా నచ్చకపోవచ్చు, కానీ ఓ సెక్షన్ జనాలకు, మాస్ ప్రియులకు, బి సి సెంటర్ల జనాలకు ఈ సినిమా నచ్చొచ్చు. ఇక ఈ లిస్టులో మూడో స్థానంలో తెలుసు కదా అనే సినిమా ఉంటుంది. నిజానికి ఈ సినిమాను స్కిప్ చేసేయవచ్చు, థియేటర్లోనే చూడదగ్గ సినిమా అయితే కానే కాదు. కానీ పండగ సినిమాలన్నీ చూడాల్సిందే అన్న పట్టుదల కనుక మీలో ఉంటే మూడో ప్రియారిటీని ఈ సినిమాకి ఇవ్వచ్చు. ఇక నాలుగో స్థానంలో వరస్ట్ సినిమా అన్న పొజిషన్లో mithra mandali సినిమా నిలుస్తుంది. ఈ సినిమాను చూడకపోయినా నష్టం లేదు. అఫ్కోర్స్ ప్రస్తుతం థియేటర్లలో ఈ సినిమాకు పెద్దగా షోలు కూడా పట్టడం లేదనుకోండి, అది వేరే సంగతి. మొదటి రోజు సాయంత్రానికే mithra mandali సినిమా వాషౌట్ అయిపోయింది కాబట్టి పోటీ అంతా కూడా dude, k ramp, telusu kada అనే సినిమాల మధ్య ఉందన్నది వాస్తవం. ఇదండి దీపావళి సినిమాల రిజల్ట్. ఏది బెస్టు ఏది వరస్టు అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.